Good morning. ఈరోజు 9 గంటలకు బ్రేక్ఫాస్ట్ జొన్న రొట్టెలు, పప్పు, వంకాయ టొమాటో వేసినటువంటి బజ్జీ. రాయలసీమలో బజ్జీ అంటే మూకుడు మీద వంకాయ టొమాటో రెండు కాల్చి, బాగా కాల్చిన తర్వాత మూకుడులో వేసి బాగా చేత్తో పిసికి తెల్లగడ్డలు, ఉల్లిగడ్డలు పచ్చివి వేసి బాగా పిసికి కొంత ఆయిల్ కలిపి ముద్దలో కానీ రొట్టెలో కానీ అద్భుతంగా ఉంటుంది. రాయలసీమ రుచులలో రాగి ముద్ద, మెంతాకు పప్పు, వేరుశనక్కాయ చట్నీ, అందులో కొంత చింతకాయ పచ్చడి వేసి రుబ్బినప్పుడు స్పెషల్ చట్నీ చేసి తింటే అబ్బా! ఈ పిజ్జాలు, బర్గర్లు ఇవేం పనికొస్తాయండి. ఈరోజు నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నానంటే కారణం చిన్నతనం నుండి రోజు విడిచి రోజు ఉదయం పూట రాగి ముద్ద, పప్పు, మంచి పప్పు, అందులోకి వంకాయ కర్రీ ఇలా తిన్నానండి. సాయంత్రం పూట జొన్న రొట్టెలు, 3 జొన్న రొట్టెలు తినేవాడిని. అందులోకి విశేషమైనటువంటి గుత్తి వంకాయ కూర లేదు పచ్చడి, చెనిక్కాయ ముల్లంగి కలిపి వేపి రుబ్బినటువంటి పచ్చడి, అద్భుతమైన కాంబినేషన్స్. చెప్పకూడదు కానీ ఈ విందుల్లో ఈ రోజుల్లో చేసే భోజనాలు ఒక భోజనమా అండి? ఆ మసాలా రైస్ చేస్తారు, అందులోకి ఏదో మసాలా కూరలు వండుతారు, అంతా మసాలా మసాలా. అవి తింటే అసిడిటీ, ఆరోగ్యంగా ఉన్న వారికి కూడా అసిడిటీ వచ్చి ఆరోగ్యం చెడిపోయి డాక్టర్ల వెంబడి తిరగాలి. కానీ ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఒక ప్రాంతంలో ఏ పంటలు పండుతాయో, ఏ కూరగాయలు పండుతాయో వాటిని మనం విశేషంగా ఉపయోగించాలి. మన వాతావరణానికి అవి సూట్ అవుతాయి కాబట్టి ఆ పంటలు పండిస్తాం. రాగులు మన రాయలసీమలో మాత్రమే, అటు కర్ణాటకలో కూడా, ఉత్తర కర్ణాటకలో ఎక్కువగా పండిస్తారు. వాళ్ళు అక్కడ రాగి సంకటి ఎక్కువగా తింటారు, జొన్న రొట్టెలు ఎక్కువగా తింటారు. రాయలసీమ అలవాట్లకు ఉత్తర కర్ణాటక అలవాట్లకు చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. కాబట్టి ప్రాంతాన్ని బట్టి ఆహార వ్యవహారాలు ఉంటాయి. మరి తక్కువగా వైట్ రైస్, తెల్లన్నం తక్కువగా తింటాం, ఏదో రసంలోకో మజ్జిగలోకో తింటాం. కానీ పప్పు కూరల్లోకి ముద్ద కానీ, జొన్న రొట్టె కానీ, చపాతీ, అప్పుడప్పుడు చపాతీలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా కిచిడి, దీని గురించి చెప్పే పని లేదు. తమిళనాడులో వాళ్ళు పొంగల్ అంటారు, కానీ దానికి దీనికి తేడా ఎక్కువగా ఉంటుంది. బాగా పెసలు వేసి, పెసలు బేడలు కాదు, పెసలు వేసి, అంటే 1కి 3 బియ్యం 3 భాగాలు, పెసలు ఒక భాగం వేసి ఆ రైస్, దాన్నే కిచిడి అంటారు. ఆ కిచిడీలోకి పచ్చి పులుసు, వేరుశనక్కాయలతో చేసిన పచ్చి పులుసు కానీ, లేదు పప్పులతో చేసిన పచ్చి పులుసు కానీ తింటే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మన ప్రాంతాన్ని బట్టి మనము ఆహార వ్యవహారాలు ఉండాలి. అప్పుడే మన ఆరోగ్యం బాగుంటుంది. షుగర్ వ్యాధి, బీపీ ఇవి దూరంగా ఉంటాయి. గుండె జబ్బులు కూడా అంతే. మనం ఎప్పుడైతే డీప్ ఫ్రై చేసి మసాలాలు వేసి ఉప్పు కారాలు దట్టించి తింటామో అప్పుడే ఆ స్పైసీ ఫుడ్, అంటే ఆ మసాలా కారంతో కలిసినటువంటి ఆహారం తింటే మన ఆరోగ్యం పాడైనట్లే. కాబట్టి పెద్దలు ఎందుకు ఇలాంటి ఆహార వ్యవహారాలు మన రాయలసీమలో పాటించారో తెలుసుకుంటే తప్పకుండా యువత కూడా మారుతుంది. ఈ రోజులు చిన్న పిల్లల మొదలుకొని ఈ బేకరీ ఆహారానికి అలవాటు పడ్డారు, ఈ ఐస్ క్రీంలకు అలవాటు పడ్డారు. బేకరీలో చేసేవన్నీ కూడా మైదా కలిపి చేస్తారు.
ఇంకా ఆ బట్టి శుభ్రత లేదు. లోపల ఎలా చేస్తారో మనకు తెలియదు. మన ఇంట్లో మన అమ్మ, మన అక్క ఎంత చక్కగా శుభ్రంగా స్నానం చేసి పొయ్యిని పూజ చేసి వెలిగిస్తారండి, పొయ్యిలో కట్టెలు పెట్టి. అది మన సాంప్రదాయం. వంటంతా పూర్తి అయిన తరువాత ఒక్కసారి ఆ బూడిదతో దిష్టి తీసినట్టు తీసి ఆ బూడిదను కుండల మీద పూస్తారండి. అద్భుతం అండి. నిజంగా మన సంస్కృతికి, మన సాంప్రదాయాలకు హ్యాట్స్ ఆఫ్. ఉంటాను.